హాయ్ అండి, welcome back to our channel. నేను మీ kavya Ranjith goud. ఎలా ఉన్నారు అందరూ? అందరైతే బాగున్నారే అనుకుంటున్నాను. మేము కూడా చాలా బాగున్నాము. ఇక ఈరోజు వ్లాగ్లో అయితే శివరాత్రి డీప్ క్లీనింగ్ అయితే ఎలా చేసుకున్నానని చెప్పేసి ఈ వ్లాగ్లో అయితే నేను చూపిస్తాను. ఈ వ్లాగ్ వచ్చేసి సండే రోజు కొంచెం తీసిన వ్లాగ్, అలాగే మండే రోజు కూడా కొంచెం తీసిన వ్లాగ్ని అయితే మొత్తం కలిపి ఈ వీడియోలో అయితే నేను చూస్తాను. వీడియో ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఎవరైనా ఈ వీడియో చూస్తున్నట్లయితే ఒక సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అప్పట్లో శివరాత్రి వచ్చిందంటే చాలు ఒక ఫోర్ ఫైవ్ డేస్ ముందు నుంచే క్లీనింగ్ అయితే స్టార్ట్ చేసేది. ప్రతి ఒక్క చిన్న క్లాత్ నుంచి అన్నీ వాష్ చేసేవాళ్ళు. అట్లనే గిన్నెలు కూడా ప్రతి ఒక్కటి ఇంట్లో ఏమి శుద్ధి ప్రతి ఒక్క దాన్ని శుద్ధి చేసుకునే వాళ్ళు. ఒక ఫోర్ ఫైవ్ డేస్ ముందు నుంచే క్లీనింగ్ అయితే చేసుకునేవాళ్ళు. అలాగే అప్పట్లో ఉమ్మడి కుటుంబాలు ఉండేవి కాబట్టి ఎంత వర్క్ చేసినా అంతగా బర్డెన్ అదేని అనిపించేది కాదు. కానీ ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్ అయితే ఇట్లా ఇప్పుడైతే ఇలా అయితే అస్సలు లేదు. ఒక్క రోజులోనే పని అయితే మొత్తం క్లీన్ చేసుకుంటున్నారు. ఎందుకంటే ఎవరి డ్యూటీలకు వాళ్ళకు, ఎవరి ఆఫీసులలో వాళ్ళకు వెళ్ళిపోతారు కదా. ఒక్క రోజులోనే వర్క్ అయితే కంప్లీట్ చేసుకుంటున్నారు మ్యాక్సిమం. అప్పట్లో జాయింట్ ఫ్యామిలీస్ ఉన్న ఉండేవి కాబట్టి అలా చేసుకునేవారనమాట. కలిసికట్టుగా పని చేసుకునేది, కలిమిడి లేకుండా ఉండేదన్నమాట. కానీ ఇప్పట్లో జాయింట్ ఫ్యామిలీ చాలా అంటే చాలా తక్కువ అండి. ఎక్కడో అక్కడ నూటికొక్కరు అన్నట్లు జాయింట్ ఫ్యామిలీస్ అయితే ఉంటున్నాయి కదా. ఇక నేనైతే ఒక్కదాన్నే పని చేసుకోవడం చాలా కష్టం అని చెప్పేసి ఒక్క రోజులో పని అయితే అస్సలు తీరదని చెప్పేసి ఒక త్రీ డేస్ అలా అయితే షెడ్యూల్ చేసి పెట్టుకున్నాను. నేనైతే సండే రోజు మార్నింగే కొన్ని గిన్నెలు అయితే అవన్నీ ఉంటే అన్నీ వాష్ చేసి పక్కకైతే పెట్టుకున్నాను, నెక్స్ట్ డే చదురుకోవచ్చు అని చెప్పేసి. మండే రోజు లేవగానే ఫస్ట్ అయితే మా బాపమ్మకైతే వెజిటేబుల్స్ కట్ చేయమని చెప్పేసి తనకైతే ఇచ్చేసిన. నేను బయట వర్క్ అంతా చేసుకునే లోపు మా బాపమ్మ అయితే వెజిటేబుల్స్ కట్టింగ్ అవన్నీ అయితే అన్నీ చేసి పెడుతుంది కదా, కొంచెం పని అయితే తొందరగా తీరుతుంది కదా. బయట రెగ్యులర్గా చేసుకునే క్లీనింగ్ అయితే మొత్తం అయిపోయిన తర్వాత ఇంట్లోకి వచ్చిన తర్వాత రెగ్యులర్గా అయితే నేను స్నానం చేసిన తర్వాత కుకింగ్ అయితే చేస్తాను. ఈరోజు కూడా అట్లనే మొత్తం అయితే స్నానం చేసుకున్న తర్వాత క్లీనింగ్ క్లీనింగ్ మొత్తం అయిపోయిన తర్వాత కుకింగ్ అయితే స్టార్ట్ చేసిన. ఇక ఇంట్లో అయితే వెజిటేబుల్స్ అయితే పెద్దగా ఏం లేకుండే, నిన్న పొద్దున మునంకాడ వస్తే అత్తమ్మ అయితే కొని పంపించింది. ఇప్పుడైతే అదే చేస్తున్నా. మునక్కాడ టమాటా కర్రీ అయితే చాలా బాగుంటుంది. ఇలా కర్రీలాగా అయితే చాలామంది చేసుకోరు కదా, పప్పుచారులో అలా అయితే సాంబార్లో వేసుకుంటారు కదా. ఇలా కర్రీ చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా అందరికీ బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత నేనైతే పూజ అయితే చేసుకున్నాను. మండే కదా, కంపల్సరీ శివయ్యకి అయితే అభిషేకం పూజ చేసుకుంటాను. ఇక పూజ అయిపోగానే క్లీనింగ్ అయితే స్టార్ట్ చేయొద్దని చెప్పేసి మా బాపమ్మ అన్నది. అందుకే కొంచెం టైం తీసుకుందామని చెప్పేసి ఒక హాఫ్ అన్ అవర్ అలా నేను కూడా బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత క్లీనింగ్ అయితే స్టార్ట్ చేసుకున్నాను. నా ఒక్కదాని నుంచి ఒకే రోజు సాధ్యపడదని చెప్పేసి నేనైతే టైం అయితే షెడ్యూల్ చేసుకున్నాను అని చెప్పినా కదా, దాని ప్రకారమే నేనైతే వర్క్ అయితే స్టార్ట్ చేసుకున్నాను. పెద్ద టాస్క్ అయితే గిన్నెలు వాష్ చేయడమే పెద్ద టాస్క్ కదా. ఫస్ట్ అయితే దానితోనే స్టార్ట్ చేసిన అనమాట. పోపు డబ్బాలు ఇంకా కిచెన్లో డబ్బాలు అవన్నీ ఉంటాయి కదా, ఎక్కువ దుమ్ము పట్టి ఉంటాయి. అందుకే వాటి వాటితోనే స్టార్ట్ చేసిన. గిన్నెలు అయితే వాష్ చేసి ఎండకు పెట్టినామనుకో తొందరగా ఫ్రెష్ అవుతాయని చెప్పేసి అట్లయితే చేసిన.
ఇంకా నెక్స్ట్ అయితే బట్టలు కూడా వాష్ చేసుకున్నాం అనుకో, నెక్స్ట్ మనం క్లీనింగ్ క్లీనింగ్ ఇంట్లో క్లీనింగ్ అయితే చేసుకోవచ్చు కదా. చిన్న చిన్న బొంతలు, చిన్న చిన్న బ్లాంకెట్స్, బెడ్షీట్స్ అయితే అవి నేను ఉతకగలను. పెద్ద పెద్ద బొంతలు, రగ్గులు ఉంటాయి కదా, అవైతే అస్సలు వాష్ చేయలేను. మెల్లగా మా బావనైతే బతలాడి బుజ్జగించి అయితే మా బావతోనే వాష్ చేయించిన. రెగ్యులర్గా అయితే మా అత్తమ్మ అయితే సాకలామని పిలిపించి ఉతికిపిస్తుంది. నాతోనైతే ఎక్కువగా అయితే వాష్ చేయించదు. అవి ఎక్కువ బరువు ఉంటాయి కదా, మనకు స్టమక్ పెయిన్ లేస్తుందని చెప్పేసి అలా అయితే చేస్తుంది. ఇంకా ఈసారి అయితే మా బావతోనే కానిచ్చింది అనమాట. మా బావని కొంచెం బతిలాడగానే ఇంకా పని అయితే చేసి పెట్టిండు. ఉతికిన పక్కబట్టలు అవన్నీ అయితే బయట ఎండకైతే మంచిగా ఆరబెట్టిన తర్వాత ఇల్లు అయితే మొత్తం బూజు దులుపుకొస్తున్నాం. మేము చిన్నగా ఉన్నప్పుడు అయితే మా మమ్మీ అయితే ఒకే ఒక రోజు లీవ్, శివరాత్రి ముందు లీవ్ తీసుకునేది అనమాట. ఆ ఒక్క రోజులోనే క్లీనింగ్ అయితే మొత్తం కంప్లీట్ చేసేది. నేను, మా మమ్మీ, మా చెల్లి, మా తమ్ముడు అందరం కలిసి ఒక్క రోజులోనే క్లీనింగ్ అయితే మొత్తం కంప్లీట్ చేసేది. ఇంకా నెక్స్ట్ డే మా మమ్మీకి హాలిడే ఉండేది, ఆ నెక్స్ట్ డే కూడా హాలిడే తీసుకునేది అనమాట. ఇంటి దగ్గర ఉండే ఉమెన్స్కి అయితే ఎన్ని రోజులైనా వర్క్ చేసుకోవచ్చు, కానీ డ్యూటీలకు వెళ్ళే వాళ్ళు, ఆఫీస్లోకి వెళ్ళే వాళ్ళకు లీవ్స్ అయితే అస్సలు దొరకవు కదా. ఒక్క రోజులోనే కంప్లీట్ చేసుకోవాలంటే చాలా అంటే చాలా కష్టంగా అవుతుంది. నాకైతే ఒక డౌట్ అయితే చిన్నప్పటి నుంచి ఉండేదబ్బా, ఏంటంటే శివరాత్రి వస్తేనే క్లీనింగ్ చేసుకోవాలా, అంటే ఏదైనా ఫెస్టివల్స్ వస్తేనే క్లీన్ చేసుకోవాలా, వేరే డేస్లో క్లీనింగ్ చేసుకోవద్దా అని చెప్పేసి ఎప్పుడూ అనుకునేదాన్ని. ఎప్పుడు క్లీన్గా ఉంటే స్పెషల్గా క్లీన్ చేసుకునే అవసరం అయితే ఏముండదుగా అని చెప్పేసి నేను అనుకునేదాన్ని. నేనైతే ఆ ఉద్దేశంతోనే ఎప్పుడు క్లీన్గానే ఉంచుకుంటా ఇంట్లో. ప్రత్యేకించి ఫెస్టివల్స్ అప్పుడే కాకుండా ఎప్పుడు పడితే అప్పుడు నాకు కుదిరినప్పుడు, అంటే ఎక్కడైనా సరే దుమ్ముగా కనిపించిన వాటినైతే క్లీన్ చేసుకుంటా. ఇంకా గిన్నెలు కూడా ఎప్పుడైనా సరే వాష్ చేయడానికి అలా దుమ్ము పట్టినట్టు అనిపిస్తే వాటిని కూడా క్లీన్ చేసుకుంటూ ఉంటా. అలా మనం ఎప్పుడు టైం దొరికినప్పుడు మనం క్లీన్ చేసుకుంటే స్పెషల్గా పండుగ రోజు క్లీన్ చేసుకోవాల్సినంత బర్డెన్ అయితే ఏం పడదు అని చెప్పేసి నా ఒపీనియన్. కిచెన్లో అయితే పెద్దగా అయితే మురికైతే ఏం వెళ్ళలే, కానీ హాల్లో బయట బాల్కనీలో అయితే చాలా దుమ్ము పట్టింది. ఎందుకంటే వెహికల్స్ అయితే ఎక్కువ వస్తూ ఉంటాయి కదా, అందుకే ఎక్కువ దుమ్ము అయితే వెళ్ళిందనమాట బయట. కిచెన్ అయితే మొత్తం అయితే అన్నీ సదిరేసుకున్నా. ఈ మధ్య సరుకులు అయితే అన్నీ నిండుకున్నాయని చెప్పేసి అత్తమ్మ కొన్ని కొన్ని సామానే తెచ్చింది. ఎక్కువ బడ్జెట్ కాకుండా తక్కువ బడ్జెట్లో అవసరం ఉన్నాయి, అత్యవసరం ఉన్నాయి అయితే తీసుకొచ్చారనమాట. అవసరానికి అత్యవసరానికి చాలా అంటే చాలా తేడా ఉంటుందండి. మా అత్తమ్మ అయితే నాకు అత్యవసరం ఉన్న వస్తువులే తీసుకొచ్చిందండి. ఇంకా అవసరం ఉన్న వస్తువుల గురించి నువ్వేం పెద్దగా ఆలోచించకు, ఇంకేమైనా అవసరం ఉంటే చెప్పు నేను పంపిస్తానులే అని చెప్పేసింది. ఇంకా నేనైతే పంపించిన అన్ని అయితే డబ్బాలో అయితే అన్నీ సదురుకొని నేనైతే మ్యాక్సిమం అయితే అన్నిటి మీద నేమ్స్ అయితే రాసి పెట్టుకుంటా. ఈసారి తక్కువ సామానే పంపించింది కాబట్టి నేనైతే అలా స్పెషల్గా నేమ్స్ అయితే ఏం రాసుకోలేదు. అలా రాసుకోవడం వల్ల ఏ గిన్నెలో ఏ డబ్బాలో ఏ వస్తువులు ఉన్నాయని చెప్పేసి మనం తొందరగా ఐడెంటిఫై చేయొచ్చు కదా అని చెప్పేసి నేను అట్లా రాసుకుంటా. ఇక ఈసారి తక్కువనే పంపించింది కాబట్టి నేనైతే అలా ఏం రాసుకోలేదన్నమాట. ఇంట్లో ఎలాంటి అంటుముట్టు ఉండకుండా పండుగలప్పుడు స్పెషల్గా క్లీనింగ్ చేసుకుంటారు, అలా కాకుండా ఎప్పుడు మన ఇల్లు క్లీన్గా ఉంటే స్పెషల్గా చేసుకోవాల్సిన అవసరం ఏమి ఉండదు అని చెప్పేసి నా ఒపీనియన్. కానీ కొన్ని కొన్నిసార్లు మన పెద్దవాళ్ళు చెప్పినట్టు వాళ్ళ ఆచారాలు వాళ్ళ సాంప్రదాయాలు అన్నీ పాటించాలి కదా. ఇక దాన్ని బట్టి నేనైతే శివరాత్రికి సంబంధించిన క్లీనింగ్ అయితే మొత్తం ఇలా చేసుకున్నాను. ఒక పూజా మందిరం ఒక్కటే ఉంది, అదైతే మా అత్తమ్మ అయితే క్లీన్ చేస్తుంది అనమాట.
మీ పనులు ఎక్కడి వరకు వచ్చాయి నాకైతే కామెంట్లో అయితే షేర్ చేసేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ప్రీవియస్ వీడియోస్లోకి కొంచెం తొంగి చూడండి, వాటిని కూడా లైక్ చేయండి.